గౌరవనీయులు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, పెద్ద కొట్టాల పేరైనటువంటి వృషభరాజులు ఈ సీజన్లో దాదాపు ఒక 25 రోజుల నుండి పోయిన ప్రతి చోట పక్కనే లింగనేని దొడ్డిలో 16 జతల్లో మొదటి స్థానాన్ని సంపాదించి ఆ తర్వాత వరుస విజయాలు సంక్రాంతి పర్వదిన సందర్భంగా జూపాడు బంగ్లా మండలం తరిగొప్పుల, మరుసటి రోజు పాతకోట, నిన్న పామిడి, అన్ని వరుస విజయాలు. ఇదే కోర్టులో 21 రౌండ్ పూర్తి చేసి మొదటి స్థానము సంపాదించినటువంటి రికార్డు బోరెడ్డి కేశవరెడ్డి గారి పేరు మీదనే ఉంది. 5250 అడుగులు 2023వ సంవత్సరం, అంటే నిరుడుగాక మునేడు. ఈ డే ఒక సంవత్సరం వదిలి ఒక సంవత్సరం పందెం నడుస్తుంది కనుక నిరుడు గ్యాప్ ఉంది, పందెమే జరగలేదు. మూడేళ్లకు ఒకసారి జరుగుతుంది మన ఊర్లో. రాయ్ మళ్ళా పాత రికార్డు బద్దలవుతుందా, ఏం కథ ఏమి అనేది కొన్ని క్షణాలలో తెలుస్తుంది. పెద్దమందరూ పూజా కార్యక్రమం ఏమంటే అందరూ పాల్గొనాలా? మళ్ళా ఎద్దులు రెడీ అవుతున్నాయి. అయిపోయిందా? ఓకే. దయచేసి అటు 20 ఇటు 20 అడుగులు జనం దూరంగా ఉండాలి లైన్ తిరిగేటప్పుడు. దయచేసి మీరు ఎవరు అటు ఇటు కోర్టులో తిరిగితే పండుగ రోజు నాలుగు మాటలు అంటే బాగుండదు. పోలీసు వారు దూరం ఉండడం ఉత్తమం. యాభై మంది ప్రజానికం, గ్రామ ప్రజలు, పిల్లలు, పెద్దలు, మహిళలు, ఆబాల గోపాలం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎద్దుల లగేల నోరు తీయగా లడ్డు అంట చూడు.
చేస్తా, చేస్తా కొంచెం.
లడ్డు పొడి. ఎవరు వాళ్ళు కొట్టురు? ఏ బాబు, మీరు ఈడ దూరం అవుతారమ్మా. ఎద్దులు రాగరాగ ఇరిగేసి తిరగనికే. తర్వాత గాడి కూడా సిద్ధంగా రావాలి, ఇంకా ఆలస్యం చేయరాదు.
ఒక నిమిషం ఉండు, తాళ్ళు కట్టినాక ఎత్తారు. జనులు తాళ్ళు, చెడు తాళ్ళు కడితే ఎత్తాం.
రైట్, దయచేసి అందరూ ప్లీజ్, వేరే విధంగా అనుకోకండి, లైన్ కు దాటిపోవాలి. 2 అడుగులు వెనక్కి లైన్, అంటే తాళ్ళ బయటికి, తాళ్ళ బయటికి వాళ్ళ ముందే స్థలం చాలదు, కోర్టు ఇరుకుగా ఉంది. దయచేసి ప్లీజ్. ఓ ఎద్దులు స్పీడ్ తొక్కినా ఇచ్చిన దెబ్బ తగిలితే వేరే వాళ్ళు. ఆర్గనైజర్స్ మినహా వేరే వారు కోర్టులో అటు ఇటు తిరగకూడదు. హలో. హలో.
చూడు,
ఏ!